మూడు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
కళ్ళ కనబడి కొడుక చిక్కంలో నేను పోతున్నా, కానీ ఇక్కడ నుంచి కైలాసం దాటదాకా ఒక్క వరం చిక్కంలోకి వెళ్ళి కింద పడద్దు. ఆగో కైలాసంలోకి వెళ్ళి భూమి మీద అడిగెప్పుడు పెడతావో ఆగో చిక్కం ఉన్న వరాలు ముత్యాలు రావాలన్నాడు ఆ శంకరుడు. ఇక వరాలు ముత్యాలు చిక్కంలో పోసుకొని నా పిల్లానికి తూట దూరం చేపిస్తా, బెజ్జానికి దూరం చేపిస్తా అని ఆ బంగారం పట్టుకొని సంబరపడుకుంటా సంతోషపడుకుంటా ఎట్లా పోతున్నాడు. సుక్కల్లోనే సందమామ వరత్త గుమ్మడి చక్కని చంపన్న చూడే వరత్త గుమ్మడి. ఓరి సుక్కల్లోనే సందమామ వరత్త గుమ్మడి చక్కని చంపన్న చూడే వరత్త గుమ్మడి. ఓరి అడిగల్లి చంపన్న వరత్త గుమ్మడి ఏడవత ఉన్నాడమ్మ వరత్త గుమ్మడి. ఓరి ఎండికొండ నీకు బట్టే వరత్త గుమ్మడి భూలోక నగరం అంట వరత్త గుమ్మడిగా. ఓరి భూలోక నగరం అంట వరత్త గుమ్మడి జంపన్న వద్ద ఉండే వరత్త గుమ్మడిగా. ఓరి భూలోక నగరం అంట వరత్త గుమ్మడి జంపన్న వద్ద ఉండే వరత్త గుమ్మడిగా. వరాలు ముత్యాలు పట్టుకున్నాడు జాయుడు జంపన్న. ఎప్పుడు ఎండికొండ కైలాసం విడిచిపెట్టి కైలాసంలోకి వెళ్ళి భూమి మీద ఏనాడు అడుగు పెడుతున్నాడు. అడుగు పెట్టంగానే నాయన్న భగవంతుని దీవెన పాటాయి చిక్కం లోపలి వరాలు ముత్యాలు అవి దారి కింద పడబట్టే ఓ దేవుడు,
అవి దారి కింద వడబట్టే ఓ దేవుడు,
అవి దారి కింద పడబట్టే ఓ దేవుడు.
అవి దారి కింద వడబట్టే ఓ దేవుడు.
ఎండికొండ కైలాసములకెళ్ళి అడుగు కింద పెట్టిండు వరాలు ముత్యాలు బల్లుల ఊళ్ళ సిక్కములకెళ్ళి.
ఆ
అబ్బా వరాలు కింద పడ్డాయి, ముత్యాలు కింద పడ్డాయి.
ఆ ఆ
నేను వరాలు ముత్యాలు ఎత్తుకుంటా అని అగో జాయుడు జంపన్నట్టున్నాడు.
ఆ ఆ
మరి నాయన్న ఆ ఉయ్యల ఉన్నాడు కోడి సుబ్బిశెట్టి సావుకారి వారి అవకరుని కంగాను వారి ఐదారు ఒడ్డుల పెట్ట ఆగో కోడి సావుకారి వెనకబడేస్తాడు ఓ తల్లు.
ఆ ఆ ఆ ఆ ఆ
కోడి సుబ్బిశెట్టి ఆ ఎల్లిపాయలు ఉల్లిగడ్డ అల్లం అమ్ముకొని ఎప్పుడు వస్తున్నాడో ఆగో తాయుడు సంపన్న ఎప్పుడు అంగవాడి వరాలు ముత్యాలు ఏరబోతున్నాడో సుబ్బిశెట్టి కళ్ళ చూసి
ఆ ఆ ఆ
సంపన్న ఏందయ్యా నీ అధికారం ఏంది, నీ కథ ఏంది, దాని మీసాల సంపన్ను, నీ మీసాలేంది, నీ గడ్డవేంది, నువ్వు కులాని పెద్దోని నీ ఒక ముచ్చాలు వరాలుగా అంగవాడేస్తావనయా, నీ అధికారం ఏంది, నీ కథ ఏంది? ఏందయ్యా నీ అధికారం అంటే నువ్వు నాలుగు ఊళ్ళకు పెద్ద మనిషివి.
కడియా కడియా తనం పెడతారు.
అబ్బా చంపన్నా
నువ్వు బతకడానికి
అంగవాడి ఏరుకుంటావా వరాలు ముచ్చాలు, ఏందా నీ కులానికి పెద్ద మనిషివి?
ఆ దంపాలు ఏరుకోకపోతే నువ్వు ఏరుకొని పెద్దగా అయితే చూస్తాను కానీ అయిందే.
అందుకే అంటారు కొట్టించి కొనటోని కొనుక్కోనట, నూరిచ్చి నూతులదో బనాట.
అంతే బరబరే మరి
మంది కొంపలు ముంచుతారు, వాళ్ళ కొంపలు లేపుతారు.
అంతే.
ఆ కోడి సావుకారి అన్నాడు, ఓ తప్పన్నా నీ జానడు మీసాలు అరివి గా పిత్తకుంట వరాలు ఏరుకుంటావా అయ్యా? నీ అధికారం ఏంది, నువ్వేంది, పేరు పెద్ద మనిషివి, నలుగురికి పంచాయతీ చెప్పేటోనివి, నలుగురితో పోయేటోనివి, నలుగురు తచ్చేటోనివి, అంగవాడి ఇక వరాలు ముత్యాలు ఏరుకుంటే కింద పడ్డ ఏరుకోను, కింద పడ్డ ఏరుకొని తిన్నాడు అని అందరు పేర్లు పెడతారు, అనరాని మాటలు అంటారు.
ఏ ఏరుకుంటావా?
గవి నువ్వు ఎత్తుకుంటావా అని కోడి సుబ్బిశెట్టి సావుకారి జంపన్నకు గాలి పడతాడు. ఆగో కోటోని మాటలకు జాయుడు జంపన్న బొబ్బరి తుబ్బినట్టు పిండు. గీ పిచ్చకుట్ట వరాలు నాకు కావన్నా, గీ ముత్యాలు నాకు కావన్నా, ఏ కోటాడ కవి నాకెందుకు, ఇక నేను పోతన్నానా అని చెప్పటో చిక్కం భుజం మీద పెట్టుకోని బయ్యల్లి వస్తున్నాడు జాయుడు జంపన్నో.
ఓ తప్పన్నా నేను ఏరుకోన్నా నేను
ఎవరు ఏ కాదు రాలిపోయి ముంచిన నాకెటోని అనుకుంటానా, కింద పడ్డ ఎత్తుకునేటోని అనుకుంటానా? గా పిచ్చకుంట వరాలు తీసుకోపోని కోడి దవడల్లా పవర్
అగో కోటై నన్ను ఏరుకోపోగా పిచ్చకుంట వరాలు ముచ్చాలు నాకెందుకనంటే ఆలకు కంప పక్క వారేసి అయ్యో రమ
అయ్యో రామ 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 రామ
కోడి చూపించటి ముచ్చాల వేడికి వచ్చే వరాల వేడికి వచ్చే వరాలు ముచ్చాలు ఏరుగా ఉన్నాడు
అని అలా బిడ్డ కానీ ఎంత పని చేసి కోరుకోడు.
ఏకా ఉన్నాడు రామ రామ
ఏరుగా ఉన్నాడు రా
ఏకా ఉన్నాడు రామ రామ.
ముచ్చాలు అని పెండ వినమంటే పెండ వినమంటే అని ఉట్టి ఎందుకు అనియాలే, నీ నాలుకతోటి అత్తుకుంటున్నా అని నాలుకతోటి.
ఆ ఆ నాలుగు నవీన కాబట్టి
నీ బతుకు పాడుగాను కాదా?
ఎప్పటికీ కోటైనాడు పాలనా తెద్దులు సాధారణ కోటైనాడు పాలనా తెద్దులు సాధారణ.
ఆ వరవరు నిజం. ఆగో కోడి సావుకారు చూడుంది. అబ్బా నీ మాత్రం బతికి రాకొడు కానా ఏడేళ్ళ దరిద్రం అంతా పోతుంది, చంపిగా నువ్వు ఏ పట్టినా సంసారం చేరకత్తది అని జంపన్న ఓడు చూసిండు. నేనెత్తుకుంటానన్నాడు. చెప్పని తీసిండు, సంగతి పోసుకున్నాడు. ఆగో కప్పుడు భగవంతుడు చూసిండు. వారి జంపన్న నేను మోసిన వరాలు నీ కళ్ళ కనవల్లే, ముత్యాలు నీ కళ్ళ కనవల్లే, అందుకొరకే కొడుక ఇక నీకచ్చే సిరేమో కోటోని పోవాలి, ఆగో కోటోని దరిద్రం నీకు రావాలని దేవుడు చేపల పెట్టిండు.
చంపిగా ఎంత పని చేసిందా?
ఇక సిక్కం ఎప్పటో పట్టుకున్నాడు. నా పెండ్లం పాపం ఉన్నది, పెండ్లం పేరు పోతానా అని చెచ్చలు వాడికి వెళ్ళి రోజు అన్నారు, వాడికి వెళ్ళి రోజు అన్నారు. ఆ ఎక్కడన్నా పోతా ఉన్నాడు, ఇక వాడ వెడాలు వెళ్ళుతున్నాడు, ఇక వాడలు వెడాలు వెళ్ళుతున్నాడు, ఇక వారి వెడాలు దాటా వచ్చారు, ఇక పొద్దు సమయం దాటా వచ్చారు. ఇక్కడికి రా దగ్గర
ఇక్కడికి
వాడు ఎక్కడన్నా వచ్చినాడు రామారాము.
ఎక్కడన్నా వస్తాడు రామ రామ.
ఓరి పాపమ్మ బేటీకేమో రామ రామ,
అయ్యా పాపమ్మ బేటీ కడ రామ రామ.
ఓరి జంపన్న ఏరావచ్చ రామ రామ,
అయ్యా సంపన్న ఏరావచ్చ రామ రామ.
ఓరి అయ్యయ్యో ఓ బావో దయగల్లా ఓ బావా,
అయ్యయ్యో బామా జయగల్లా ఓ బామా,
ఓరి దయగల్లా ఓ బావో దయగల్లా ఓ బావా,
జయగల్లా ఓ బామా, జయగల్లా ఓ బామా.
ఓరి నీకన్నా ఎక్కువనే పాప నాకు ఎవరు,
నీకన్నా ఎక్కువనే బావ నాకు ఎవరు,
ఓరి నాకన్నా ఎక్కువనే పాప నీకు ఎవరు.
నాకన్నా ఎక్కువనే బావ నీకు ఎవరు.
పాపమ్మ
ఏందయ్యా ఏందయ్యా?
పాపి నీ అక్క మొగడొచ్చింది ఏర్పడతలేదు అంటే కలిపి బయటకు నీ అక్క మొన్నటికై చెప్పాలి.
ఏ
తలుపు తీయి నీ అక్క ఉరికొచ్చి తలుపులో అంటే తలుపులు పరుకు అనాలి, లోపల పురుకు అనాలి.
ఆ
ఎలా మళ్ళీ అనుకుంటున్నావా, మళ్ళీ పుల్ల అనుకుంటున్నావా?
ఆ
జానని మీసాల జంపన్న పేరు చెప్తే, నా జిల్లా పేరు చెప్తేనే చల్లు అనాలే.
ఆ
నీ పిల్ల పేరు చెప్పితే ఉత్సవాలే.
మళ్ళా మళ్ళా రిపీట్ అయ్యి మళ్ళా రిపీట్ అయ్యి
నా కొడుకులారా, నా ఇజ్జత
మరొకసారి వాడ చంపనా?
నా జిల్లా పేరు చెప్తేనే చల్లు అనాలే.
నీ పిల్ల పేరు చెప్తే ఉత్సవాలే.
ఈ రాజ కొడుకులు ఎప్పుడు భయపట్టి అన్న చూసి రాజ కొడుకు. ఏ పాపి నీ అక్క బోనం దెబ్బ కొట్టినట్టు కొడతా భ్యాంచొద్దు నిన్ను. ఆగో జవిడికెత్తాను.
జవిడికేస్తారు. అయ్యా వచ్చినావా?
వచ్చిన
వరకేటి పోయినవయ్యా?
నేను పండించడానికి పోయిన శంకరుని దగ్గరికి.
నేను భగ భగవంతుని దగ్గర పోయినా కానీ అటువంటి భగవంతుడు మనకు వరాలు పెట్టిందా, ముత్యాలు పెట్టిందా, ఎండి ఇచ్చిందా, బంగారం ఇచ్చిందా, ఏ పాట తెచ్చినావయ్యా?
అందుకే అంటారే, కన్న తల్లి ఉన్నట్టయితేనంటే కొడుకు పోయిపోయేస్తే ఉరికొచ్చి కొడుక తిన్నవా తినలేదా అని తల్లి కడుపు చూస్తుందట. ఇక చేసుకున్న పిల్లలు నియంత్రణ కొంచెం అయితే మొగడు పోయిపోయే పోలే టక్కన జేబు చూస్తుందట. తెచ్చిన నా గొజ్జలు తీసుకొని నేను ఎత్తుకోను.
అయ్యో నీ గొజ్జలు మీ వాళ్ళకే పెడతా, నాకెందుకు నీ గొజ్జల మునిగిపోను.
పాపమ్మ ఏ
ఏందయ్యా
అక్క మంచిది అక్కరా, ఏ మంచిది అప్ప చెప్తా, మంచిది మంచిది.
ఏం తెచ్చినావయ్యా? తెచ్చినా.
నీ కొడుకుడు సేవ వచ్చిన గొజ్జ కావాలనుకుంటున్నావు అయ్యా ఇది.
అయ్యో నెరివాడి కొరివాడి అత్తివి ఎండాకాలం తినవాయా నా ఈతలేదు అని చెప్పి వేడిలో వేడిపోతాని చెప్పి ఛాయ పెట్టుకొచ్చినయ్యా.
అంతేనట నాకు ఏ పాపమ్మ,
ఏందయ్యా నీ బాధ్యము, నీ కాలు మొక్క మొక్కుతా, నీ బాధ్యను అయ్యా, నీ బాధ్యను
ఏ అక్క నీకు మొగడైతే ఇంత భయం లేకుండా అవుతుంది బెంచ్.
నువ్వు బాగా బెదిరియకు, నాకు భయం అవుతుంది.
ఎందుకు నీకైతుంది, నీకు భయం బాగానే. ఏం చెప్తానా,
ఏదో ఏదో పని చేస్తాను,
పోయొచ్చిన ఎండ పోయొచ్చినానికి గిన్ని నీళ్ళు ఇవ్వాలని తెలియదా?
చేస్తా బాగా చేస్తా. అయ్యా చేస్తా. పిల్లలు మన గ్లాసులు పోయాయి.
నీళ్ళు తాగినా
తాగినావు తాగినావు, ఇంకేమన్నా కావన్నా?
నాకేమెందుకే,
అయ్యా ఏమన్నా కావన్నా అంటున్నా.
నాకేమెందుకని ఒక ముది
ఏంది
ఒక ముది ఒక కిచ్చు
ఈ పట్టబట్టి మిట్ట మధ్యాహ్నం ఏ మాట మాట్లాడుతున్నావయ్యా?
నేనా మంది నచ్చిన మంది
ఇంతమంది లోపల నన్ను ముట్టి వాడిని ముట్టితే నీ ఇంటికి పోతే నీ ఇంటికి పోతే దేనికైనా
మాట మాట మాట్లాడి
నువ్వు బాగా బెదిరియకు, నువ్వు బాగా బెదిరితే
నువ్వా నువ్వైతే చిన్న గంగా కాదు, నీ అవ్వకట్టు గంగా
నువ్వు బాగా బెదిరియకు
పోయొచ్చిన నేను.
వాయ్యా. నువ్వు బెదిరితే బెదిరితే కానీ నీ గుడ్లు నీ గుడ్లు గిట్ట
ఏం గుట్ట,
నీ భార్య నీ గుడ్లు గిట్ట గిట్టున్నాయి.
ఏ ఏం గుట్ట
కనుగుడ్లు కనుగుడ్లు నీ గుడ్లు బాగా తెలియకు వాయ్యా.
ముచ్చట.
కానీ అది అంటే మా తెలుగు కానీ మా తెలుగులో గిట్టే ఉంటుంది.
ఇక మీరు కులపలు కాబట్టి కవర్ చేసుకుంటాను.
మాకు ఎట్లా ఉంటుంది?
పెద్ద వాళ్ళ ఎందుకే లేవరా పెద్ద పుస్తకం కూడా.
వద్దా పిలిచావా? చెప్పు అయ్యా, నీకేమన్నా కావాలన్నా?
ఏమద్దు.
యోగమైన కానీ భగవంతుని దగ్గర వేరు, భగవంతునికి ఫలాలు పట్టుకువేరు. అటువంటి భగవంతుడు నీకు ఏమిచ్చిండయ్యా?
ఎవరకు మనం ఏం చేయాలని మీసాల చంపండి అంటే మళ్ళీ అనుకున్నాం, మళ్ళీ అనుకున్నా అనుకుంటాం.
నీకు ఏమిచ్చిండయ్యా?
ఏమిచ్చిందంటే
ఎండిచ్చిండా? ఎండి ఎండి ఇచ్చిండా?
అవ్వక్క ఏంటి నాకెందుకు ఏంటితోని నేను చెంపట్టుకోయే ముఖ్యం పట్టుకొచ్చుకున్నా. నా ఎండి నాకెందుకు పిచ్చకుంటే నాకు అవసరమా?
బంగారం ఇచ్చిండా?
బంగారమా? బంగారం ఇస్తానని మా అన్నాడు, కానీ నేను అద్దన్నా. ఎందుకంటే నేను బంగారు ఇత్తలతో పాత్ర కట్టుకున్నా పిచ్చకుంట బంగారం నాకెందుకు?
అట్లా బంగారం తెచ్చుకోవాలి. వరాలు ఇచ్చిండా?
ఎవరు వరాలా?
అటువంటి
ఈ అలా ఇంటి ముందర టైల్స్ కట్టబెట్టి వేసి వరాలేనా? ఏదో పిచ్చకుంట వరాలు నాకు అర్థం.
ముత్యాలు ఇట్లా ఇచ్చిండా?
ఏ ముత్యాలనికే ముగ్గులేసే కానీ నేను ముగ్గుకొక్క ముత్యాలు పెడతాను. నా ముత్యాలనికే పిచ్చకుంట ముత్యాలు అంటానా?
ఏం లేదా అయ్యా?
ఏం తెలియదు అంటానా? పాపమ్మ ఏం తెలియదు అంటున్నావు కానీ నేను వేయింది నిజమే, శంకర్నికి పంపించింది నిజమే. నాకు కిందని వరాలు ముత్యాలు తెచ్చిండు.
మరి ఎవరు
చక్రాకరం వరాలు ముత్యాలు పెడితే నా పిచ్చకున్న వరాల గురించి కాకుండా చిక్కంలో పోయి వాళ్ళు చిక్కంలో పోసి ఎండుకొండ కైలాసంలోకి వెళ్ళి భూమి మీదకి వచ్చిన ఇట్లా అడుగు పెట్టినాకంటే వందల ఉంటాయి. పోయిన వల్లే ఏరుకుందామని ఏరుకుందామని పోయినా ఇట్లా అంగవాడు ఏరంగా మన ఊళ్ళో లేడా గోపు గోప చూపించే సావుకాయ ఆయన అన్నాడు, ఏ జాయుడు చంపన్నా జాయుడు మీసాలోని పేరు పెద్ద మనిషివి, నీ పేరేంది, నీ వ్యవహారం ఏంది, నీ అధికారం ఏంది, పిచ్చకుంట వరాలు ఏరుకుంటావా అన్నాడు.
ఏరుకుంటే అయిపోవా?
అన్న వల్ల కరినాకెందుకు కోసం తీసిపెట్టి వచ్చిందే.
నీ మొదలు పని కనకట్ట దినాలు గారు, నీ దినాలు గారు, నీ ఆరాలు నువ్వు మనిషి మొత్తం.
ఏమని అన్నాడు గట్టి అంటాడు.
అటువంటి భగవంతుడు ఇచ్చిన వరాలు ముత్యాలైనా అటువంటి బొమ్మలు పాలు చేసినావు. నిన్ను బతకలేరా? నిన్ను పిసికి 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 పిసికి.
ఒడిగా గిట్ల విసుకుతారా?
నువ్వు మనిషివై ముడుతున్నావురా, నువ్వు మొగలై ముడుతున్నావురా.
ఏమో వింటుకుంటాను.
నువ్వు చిట్టిస్తావు నా గిరాస పట్టుకుంటా లంజ కొడుక.
మీ అన్నదమ్ముల వస్తున్నారు.
అన్నదమ్ములకి ఎందుకు? మీ అన్నదమ్ములు ఎలా పొద్దుగా ముఖం కడుక్కొని తెల్లవారుతారు.
మీ అన్నదమ్ములకి వస్తుంది తెలవదు.
నీ మీద మందు నీ కొడతావా?
ఆగాకు, నువ్వు మీదికి రాకు, నువ్వు మీదికి రాకు, నాకు అయ్యమైతుంది. మరి మొగోని కొడతాను, సాటి మొగోళ్ళు చూస్తా. మరి ఎట్లా కొడతాను, ఏ రకంగా కొడతాను? నీ అక్క
రావే.
ఇక రావే, ఇక మొగోళ్ళు ఎందుకు రావాలి?
ఏ మాటలు మాటలు మాట శుద్ధాలు.
ఇక నువ్వు రాయే. ఏ మాట తిప్పురా, నీ అక్క మొన్నటికైతే ఎక్కువ బ్యాచ్ వాళ్ళ మీద
మా కులము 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 మురుగము.
ఏ మా మొగోళ్ళు నా బచ్చిన సవాల్.
నిన్ను లేవట్టి ఎత్తేస్తే నీకు ఊ మారాలే.
నిన్ను ఈ కథ అయిపోయాక ఎండపల్లి కాడ మారువారం ఇచ్చిపోతా బ్యాచ్ నిన్ను.
నిన్ను ఈడ ధర్మారంగా అమ్ముతేంద్రయ్యా నిన్ను.
ఎవరు నువ్వు ధర్మారం వచ్చేదాకా ఉండిపోరా, నేను ఎండపల్లి కాడ ఇచ్చిపోతా.
ఆ ఏమో కట్టుపోతావు నువ్వు,
ఎవరు నాకేమైనా భయం అనుకుంటానో? నేను నేను ఆడియానికి భయపడిపో భయపడిపోయింది అనుకుంటాను. ఎవరు ఎటు పోతావంటే ఏ ఆయన ఉండి మాట్లాడేదాన్ని ఉంటే ఏ రోజు నుంచి అక్కడనే ఉండి మాట్లాడు.
నువ్వు ఎట పోతావు, ఎట పోతావు? ఆ
నీ అక్క నిన్ను భయపడేటువంటి అనుకున్నావు. జానడు మీసాల తప్పనంటే నీ అక్క చెక్కలేస్తా.
నీ మొక్కలు వేస్తే చెక్కలు వక్కలైతాను కాదు. చెట్టును చూసుకొని పళ్ళల్లో ముట్టినట్టేరా.
ఎవరు ఎవరు
నిన్ను వేసుకొని ఏముందిగా, నిన్ను వేసుకొని ఆ నీళ్ళలో ఏం
నువ్వా నీ అక్క నేను ఇచ్చిపెట్టి నీ అమ్మనే చేసుకుంటాను.
ఓ నీ మోకానికి నీ మోకానికి నీ దొరుకు నీకు అంత ఎక్కువ.
నా లోకానికి ఏమైందో పొద్దుగాల రెండు మూడు సార్లు తప్పు పెట్టుకోగా మరి పేదలు వచ్చిన
నీకు ఏ పిచ్చ ఉంటది, రాజన్నలది గంగెత్తులది, ఏ అరకు ఏరుకునేది నీకు ఎవరు రాదురా.
ఒకసారి మళ్ళా చెప్పు.
నీకు ఏ పిచ్చ ఉంటది, ఏ రాజన్నది, ఏ గంగెట్లది, అరకు ఏరుకునేది నీకు రాదురా.
అయితే నేను పోతే మంచిగా బాబు, నేను పోతే ఏ పిచ్చకుంటుంది గంగెత్తది రాజన్నది ఆఖరికి వస్తే ఈ ఊర్లో పోయి అరుకులు ఏరుకునే కూడా చేసుకోరు అంటారా? అయితే అది చేసుకోలేదంటే నువ్వు చేసుకున్నావంటే వాళ్ళందరికంటే అధ్వానం దాని ఉన్నట్టేనా? వాళ్ళందరికంటే అధ్వానమేనా నువ్వు?
ఓ ప్రాణేశ్వర, నీ మీద మందులో నీ మీద దుమ్ము అటువంటి భగవంతుని దగ్గర వెళ్ళినావు. నువ్వు వరాలు తెలియదు, ముత్యాలు తెలియదు. ఈనాటి దినము లోపల ఆడవానికి ఆడదే దీవు, ఆడవానికి ఆడదే శత్రువు. ఈనాటి దినము లోపల దేవలోకం పోయి పార్వతమ్మకు ఫలాలు ఇచ్చి నేను వరాలు ముత్యాలు కాదు ఎన్నో చూడని పట్టుకొస్తున్నానని భర్త దగ్గర దీవించి దీవెన తీసుకోని ఆ తల్లి పార్వతీదేవాడు. ఈనాటి దినము లోపల
మంచిగా
నువ్వు వరాలు వేయలేదు, ముత్యాలు వేయలేదు, ఎండి వేయలేదు, బంగారం వేయలేదు. ఈనాటి దినం లోపల నేను పార్వతమ్మ పొలాలు పట్టుకుని పోయి మనం ఎన్నడూ చూడని పట్టుకొస్తానయ్యా, ఎన్నడూ చూడని పట్టుకొస్తానయ్యా.
ఆగో పార్వతి అన్నది ఆ యొక్క అటువంటి ఏనాడైతే కన్న తల్లి ఏమన్నది పాపమ్మ, ఓ నాదా ప్రాణేశ్వర, మొగోని వేయిన నువ్వు కోటోని మాటలకు పాటి పట్టి బంగారం ఇచ్చి పెట్టచ్చినావు, ఎండి ఇచ్చి పెట్టచ్చినావు. ఆగో కోటోడు ఒకరిని నూతిలో పొక్కుతాడు కానీ వాడు నూతిలో పడడు. నువ్వు కోటోని మాటలకు మైలచ్చినావు, నువ్వు ఏం చేయలేదు. నేను పోతన్న పంచనాలుగు వల్లకు పార్వతీదేవి దగ్గరకు పోయి ఎన్నడి చూడని ధనం ధాన్యం బతుకత్తనంటున్నది బైరాల పాపమ్మో.
అది మూడో పెట్టరా ఫస్ట్ తీసి
అయితే నువ్వు అక్క తాయ పాపి తప్పకుండా.
పట్టుకొస్తానయ్యా తప్పకుండా.
నీ అవ్వ ఇప్పుడు నీ అత్త అయింది. నువ్వు ఏ అయిపోయిందా? ఇక అచ్చర మంచిదే పాపమ్మ, ఇక నేను ఇక్కడనే ఉంటా. ఇక నువ్వు ఎండికొండ కైలాసం పోయి ఏమి ఎత్తవని చూస్తాను అన్నున్నావు సాయుడు.
అన్నా తల్లి ఉండవయ్యా తల్లి పాపమ్మ తీసుకున్నవి అటువంటి ఐదు ఫలాలు పట్టుకున్నవి. అటువంటి కింద గబ్బర పెట్టుకొని ఇక్కడికి దగ్గర హిమాలయ పర్వతాల లోపల అటువంటి లోకాల శంకరన్న దాటలేడు, పర్వతమ్మంత మాట లేదు. ఇప్పుడే ఈవేళ బయలుదేరిపోతున్నది ఆ తల్లి పాపమ్మ ఎలా బయలుదేరిపోతున్నది. ఓ రామ రామ.
ఎట్లా పోతున్నది? రమ రామ రమ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ రాజోతి మండలమే రామ రామ.
ఏ రమ రామ రమ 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 రామ
రామ రామ రామ రామ రామ రాజోతి మండలమే రామ రామ.
అయ్య అడిగది బాబమ్మ రమ రామ తల్లి వచ్చే రమ రామ.
రామ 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 రాజోతి మండలమే రామ రామ.
అయ్య బాలమ్మ గాని రమ రామ బంగారు బొమ్మ రమ రామ.
రామ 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 రాజోతి మండలమే రామ రామ.
అడిగెల్లి చెయ్యనే రమ రామ తెలియమైలు ఎల్లనే రమ రామ.
రామ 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 రాజోతి మండలమే రామ రామ.
అది తెలియమున్నగానే రమ రామ శక్తి బొమ్మ రమ రామ.
రామ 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 రాజోతి మండలమే రామ రామ. రామ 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 రాజోతి మండలమే రామ రామ. రామ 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 రాజోతి మండలమే రామ రామ. రామ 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 రాజోతి మండలమే రామ రామ. రామ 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 రాజోతి మండలమే రామ రామ.
మాటలు అంటే
రామ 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 రాజోతి మండలమే రామ రామ.
నీకు దగ్గర బారా పన్నెండు చేతులు పట్టలు ఏరవచ్చిన తల్లి బాబమ్మ
ఆ
తల్లి పార్వతి ఓ దేవుడా.
పార్వతి వచ్చినది ఓ దేవుడా,
అయ్యో కన్న తల్లి పార్వతమ్మ నారాయణ,
కనతల్లి పార్వతమ్మ నారాయణ,
అయ్యో పార్వతి కళ్ళ చూసేమో దేవుడా,
ఇయ పార్వతి కన్నదొచ్చే ఓ దేవుడా,
అయ్యో ఏమిటమ్మ కన్న బిడ్డ నాయ బిడ్డ,
ఏమిటమ్మ కన్న బిడ్డ నాయి బిడ్డ,
అయ్యో ఏమిటమ్మ కన్న బిడ్డ నాయ బిడ్డ,
ఇయ ఏమిటమ్మ కన్న బిడ్డ నాయి బిడ్డ,
నీకు వచ్చిన బాధలమ్మ నాయ బిడ్డ,
నాకు వచ్చిన బాలమ్మ నాయి బిడ్డ,
అయ్యో నాతోటి చెప్పరాదు పాపమ్మ.
నువ్వు నాతో చెప్పరాదే బాబమ్మ.
అమ్మా పాపమ్మ, భూలోక నగరం విడిచి వెండికొండ నగరం ఎందుకు వచ్చినావు?
ఆ
నీకేం కావమ్మో నాతోటి చెప్పు.
తల్లి పార్వతమ్మ, అయ్యో నీ
అమ్మా పాపమ్మ,
పేరు మీద మామిడి తోట పెట్టిను.
ఆ
మామిడి తోటనే కానీ మామిడికాయలు కాసింది, మామిడి పండ్లు పండినాయి.
ఆ ఆ
అటువంటి నీ యొక్క నీ యొక్క భర్త కనుక నా యొక్క భర్త పట్టుకొచ్చిండు, నీకు ఫలాలుగా నీ పట్టుకొచ్చిన తల్లి పార్వతీదేవి ఈ ఫలాలు తీసుకో అమ్మా.
ఆ ఆ ఆ అమ్మా పాపమ్మా, నాకు ఫలాలు ఇస్తాను కానీ మరి నీకు ఎండి కావన్నా?
ఎండ నీ ఎండి చల్లగా ఎండి మాకెందుకవ్వా? ఎండి ఎండితోనే మేమే కానీ మేము ఎండి ఎండి ఇటుకతోనే గోడ పెట్టుకున్నాం.
అబ్బో పాపమ్మ,
మాకే తక్కువ అయింది మా తెలుగు వాళ్ళకి, మా ముదిరాజులకు మాకే తక్కువ అయింది? ఎండి ఇటుకతో మేము గోడ పెట్టుకున్నాం.
అమ్మా పాపమ్మ, మరి నీకు బంగారం కావన్నా?
బంగారం బంగారు ఇటుకతో మేము బాత్రూమ్ కట్టుకున్నాం, మాకెందుకు కావా మా తెలుగు వాళ్ళకు?
మరి ఇత్తడి కావన్నా?
నీ ఇత్తడి చల్లకుండా నీ ఇత్తడికి అయ్యా ఇత్తడి మాకెందుకు కావా? మా ఇంట్లో మూలకం ఉండాలి, మాకు ఏ తక్కువైంది మా ముదిరాజులకు?
మరి చీరలు కావన్నా?
ఓ నీ చీరలు చల్లకుండా పెట్టల్లే పెట్టల్లే బీరువలకు బీరువలే మడతలకు మడతలే, మాకేం తక్కువే, మాకు ఆశీర్వాదం కావా?
అమ్మా పాపమ్మ, మరి ఇంకేం కావాలి?
తల్లి పార్వతీదేవి ఇంకేం కావాలంటున్నావా?
అవును.
నాకు వరాలద్దు, నాకు ముత్యాలద్దు, నాకు ఎండద్దు, నాకు బంగారం వద్దు, నాకు రాజ్యం వద్దు, నాకు దేశం వద్దు. తల్లి పార్వతమ్మ నేను ఎన్నడూ చూడని నాకు కావాలమ్మా.
అమ్మా పాపమ్మ, ఎన్నడు చూడందా?
నేను ఎన్నడు చూడద్దు, నేను ఎన్నడు వినవద్దు, అటువంటి నాకు కావాలి.
అమ్మా పాపమ్మ, ఓ అవ్వలు ఆగలేరు.
ఏ లల్లి
అమ్మా పాపమ్మ, నువ్వు ఎన్నడు చూడండి, ఎన్నడు కనంది, నేను పెడతాను ఒకటి పెట్టనా?
ఏది పెడితే ఎన్నడు దాన్ని చూడనే చూడదు.
అంతేనా? నీ కొంగు పట్టు.
ఎన్నడు చూడదు పెడతారు, ఏం పెడుతున్నారు మరి? ఎన్నడు
కన్న తల్లి పార్వతమ్మ ఎన్నడు చూడలేదంటే మూడేళ్ల నాటి ముక్క తౌడైనా కొంగు లోపల వస్తున్నది ఆ పార్వతమ్మ. లుకలుకలున్న పురుగులు
అబ్బబ్బబ్బబ్బో రాములో, ఓ దేవుడా, ఓ భగవంత, నేను ఇటువంటి ఎన్నడూ నేను చూడలేదు. తల్లి పార్వతీదేవి నాకు మంచిగా పెట్టినావమ్మ, నాకు మంచిగా ఉన్నాయి.
మూడేళ్ల నాటి ముక్క తౌడు పురుగులు లుకలుక లుకలకు మెసులుతున్నాయి. ఎన్నడు చూడండి, అదే పెట్టిన నీకు.
ఆ తల్లి కూడా కనతల్లి పాపమ్మ అటువంటి పార్వతీదేవి ఏమన్నది, ఓ బిడ్డ దాన్ని ఏం చేస్తామమ్మల్లే, మీరు ఎన్నడూ కూడా నాకు తౌడు పెట్టినావు కాబట్టి ఈనాడు దినము లోపల నా యొక్క కొడుకులు కానీ కానీ పురుగులు చేసుకుంటున్నా కానీ సంబరపడకుండా సంతోషపడకుండా ఇక్కడికి దగ్గర భూలోక నగరం పోతా, నా యొక్క భర్త అయినా కానీ అటువంటి జంపన్న ఏమన్నా తెచ్చిందా నా భర్త చూస్తున్నానని సంబరపడుకుంటా సంతోషపడుకుంటా ఎట్లా బయలుదేరి వస్తున్నది ఓ రామ రామ, ఎట్లా వస్తున్నది?
పురుగు చేస్తావా?